Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే వానాకాలం రైతు భరోసా కింద ఒకేసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఇక ఈ లిస్ట్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ఎకరానికి రెండు సీజన్లకు సంబంధించి. ఇక ఇందులో మొట్టమొదటిగా మనకు వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది మన తెలంగాణలో. ఇప్పుడు ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయాల్సి ఉంది. ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాలంటే ప్రతి రైతుకు కూడా మనకు ఈ అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ లిస్టులో ఉన్న వారికి మాత్రమే మీకు ఈ వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. లిస్ట్ అనేది వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా లిస్ట్ అనేది విడుదలవుతుంది. లిస్టులో పేర్లు ఉంటేనే మీకు వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ అవుతాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.